సో, ఈ ముద్రాస్ అయినా, ఆసనాలైనా అంటే డైలీ ఒక్కొక్కటిగా అంటే ఒకరోజు ఆసనాలు, లేదంటే ఒకరోజు ముద్రలు అలా చేసుకోవచ్చంటారా? లేదంటే ఎవ్రీడే అన్నీ చేసుకోవచ్చు. బట్ పర్టిక్యులర్‌గా వీటికంటే ఒక్కొక్క ముద్రకి కానివ్వండి, లేకపోతే ఒక్కొక్క ఆసనానికి కానివ్వండి, ఎంత టైం మినిమమ్ కేటాయించాలంటారు?
మనకున్నటువంటి సమస్యను బట్టి యోగా ఏం చేయాలి, ఆసనాస్ దగ్గర ఏం చేసుకోవాలి, అలాగే ప్రాణాయామాలేంటి, ఏ ముద్రాని మనం రెగ్యులర్‌గా ప్రాక్టీస్ చేయాలి అనేది యోగా టీచర్స్ క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అలాగే సమస్య తీవ్రతను బట్టి ఎంత డ్యూరేషన్ టైం అనేది మనం ఇది చేయాలి, అది కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఓకే. హ్మ్.
అలాగే యోగ సాధకుడు ఆల్రెడీ సాధనలో ఉన్నాడా లేదంటే బిగినర్, ఇది కూడా చేసి చూసుకుని బిగినర్ స్టేజ్ అతనికి మనం అడ్వాన్స్ స్టేజ్గా చెప్పేసామంటే కనుక చాలా సఫర్ అయిపోతారు.
ఓకే. ఓకే.
కాబట్టి వాళ్ళకున్నటువంటి ఫ్లెక్సిబిలిటీ, వాళ్ళు దీనిలో ఉన్నటువంటి మూమెంట్స్ని బట్టి, ఫ్లెక్సిబిలిటీని బట్టి, ఏజ్ని బట్టి, ఇలా అన్నీ వాళ్ళకు ఉన్నటువంటి Health ఇష్యూస్ ఏంటి, ఏం జాబ్ చేస్తారు, ఎలాంటి ఆహారం తీసుకుంటున్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ప్రతిదీ కూడా చూసుకుని మనం ఎంత డ్యూరేషన్ ఏవి చేస్తే కనుక వీళ్ళకున్న సమస్య తొందరగా మనం తగ్గుతుంది అనేటువంటిది సజెస్ట్ చేయగలుగుతాము.
హ్మ్. ఓకే. యాక్చువల్లీ ఈ ఆసనాస్ ద్వారా అంటే ఇనీషియల్ స్టేజ్‌లో ఉన్న వాళ్ళకి మీరు ఆహ్, స్టార్టింగ్ చెప్పినట్లు కంప్లీట్‌గా అసలు వాళ్ళు తగ్గించుకోవచ్చని చెప్పారు. సో, ఇది అన్ని అంటే అన్ని స్టేజెస్‌లో ఉన్న వాళ్ళకి అప్లికబుల్ అవుతుందా? ప పర్టిక్యులర్‌గా ఫస్ట్ స్టేజ్, సెకండ్ సెకండ్ స్టేజ్‌లో వాళ్ళకి మాత్రమేనా?
ఫస్ట్ అండ్ సెకండ్ స్టేజెస్ గురించి అయితే మనం మాట్లాడుకోవాల్సిన పని లేదండి. జనరల్ యోగాతోనే అది క్యూరబుల్ అయిపోతుంది.
Okay.
But third and fourth stages దగ్గర మాత్రం ఖచ్చితంగా మీరు కొంచెం ఫోకస్ చేసి చేస్తే మంచి రిజల్ట్ అనేవి ఉంటాయి.
హ్మ్.
ఆపరేషన్ కూడా చాలా టెంపరరీ రిలీఫ్ అండి. దీనిలో ఆపరేషన్స్, సర్జరీస్, మెడిసిన్స్ ఇవన్నీ కూడా దీర్ఘకాలికంగా మనం వాడలేము.
హ్మ్.
వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి, మళ్ళీ రిపీటెడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్.
కాబట్టి డైలీ యోగా చేయడం అనేది the best option.